Hi friends, welcome back to our channel. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఒక 2 BHK flat అనమాట. ఇది మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగిందనమాట. ఇది రీసేల్ అనమాట అండి, సెకండ్ సేల్. ఇది మనకి హైదరాబాద్ LB నగర్లో అయితే మనకి ప్రజెంట్ ఇది లొకేట్ అయ్యిందనమాట. ఇది 2 BHK flat, తర్వాత సౌత్ ఫేసింగ్ అనమాట. ఇది మొత్తం వచ్చేసి మనకి 850 స్క్వేర్ యార్డ్స్లో కట్టబడినటువంటి 2 BHK flat అనమాట. తర్వాత వచ్చేసి ఇది మొత్తం 4 ఫ్లోర్స్ అనమాట, G+3. ఇది మనకి సెకండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి 2 BHK flat అనమాట అండి. ఇది మొత్తం చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క అపార్ట్మెంట్లో వచ్చేసి మొత్తం ఫ్లోర్కి 4 చొప్పున ఫ్లాట్స్ అనేవి ఉంటాయన్నమాట. మొత్తం 4 ఫ్లోర్స్ బిల్డింగ్ అనమాట అండి ఇది. ఇందులో ఉన్నటువంటి సౌత్ ఫేసింగ్ ఒక ఫ్లాట్ అనేది ప్రజెంట్ మనకి LB నగర్లో అయితే మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. ఇది చూడండి, ప్రతి బెడ్రూమ్కి కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి. ఇది హాల్ అనమాట. ఈ హాల్కి అటాచ్ చేసినటువంటి బాత్రూమ్ ఇది చూడండి. ఇది హాల్కి అటాచ్ చేసినటువంటి బాత్రూమ్. ఇది కన్స్ట్రక్ట్ చేసి 5 years అవుతుంది. ఇది 5 years old flat. అయితే దీని కాస్ట్ వచ్చేసి కేవలం 8 lakhs rupees మాత్రమే. దీనికి కార్ పార్కింగ్ సెల్లార్లో ఉంటుంది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ కూడా ఉందన్నమాట. ఇది LB నగర్లో ప్రజెంట్ లొకేట్ అయ్యి ఉందన్నమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మేము కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ నెంబర్ లింక్ ద్వారా మీరు మాకు కాల్ చేసి సంప్రదించవచ్చు. ఇది చూడండి, ఇది మనకి కిచెన్ అనమాట. దీంట్లో కబోర్డ్ వర్క్ అన్ని కూడా చేసి ఉన్నాయి. చూడొచ్చు. ఇదంతా కూడా కిచెన్ సంబంధించిన ప్లాట్ఫామ్. దీనికి బ్యాక్ సైడ్ కబోర్డ్స్ అవి ఇచ్చారు చూడండి. ఇది అయితే కిచెన్కి ఆనుకొని ఒక బాల్కనీ ఉంటుంది చూడండి. ఒక చిన్న బాల్కనీ అనేది ఉంటుంది అనమాట. ఒక ట్యాప్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది ఓన్లీ 8 lakhs rupees మాత్రమే. ఇంకా చిన్న చిన్న రెనోవేషన్ వర్క్స్ అనేవి జరుగుతున్నాయి. ఒకవేళ ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఇది ఫస్ట్ బెడ్రూమ్ ఆల్రెడీ చూసాం, దానికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్. దీంట్లో కూడా ఇంకా చిన్న చిన్న వర్క్స్ అనేవి జరుగుతున్నాయి. ఈ వెంటిలేషన్ విండో అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కబోర్డ్ వర్క్స్ ఇవన్నీ చిన్న చిన్న పెండింగ్స్ ఉంటే చేస్తున్నారు. ఇక్కడ చూస్తే ఇది సెకండ్ బెడ్రూమ్కి అటాచ్ చేసినటువంటి వాష్రూమ్ అనమాట. ఇది మొత్తం 2 బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటాయి. అలాగే హాల్లోని కూడా కామన్ వాష్రూమ్ ఉంటుంది. ఇదైతే ప్రజెంట్ హైదరాబాద్ LB నగర్లో అయితే మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మనం ఈవెన్ 5 lakhs నుంచి అప్ టు 1 CR వరకు కూడా విల్లాస్ టైప్లో అన్నీ కూడా మనం ప్రాపర్టీస్ తెచ్చి మనం అన్ని వర్గాల వారికి, మధ్యతరగతి, హై, లో క్లాస్ వాళ్ళందరికీ కూడా మనం హౌస్.